హలో, నమస్కారం అండి. ఈరోజు నేను కోతుల గురించి కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను. హిందూ మతంలో కోతి దేవుడు అంటే హనుమంతుడు. విశ్వాసానికి, నమ్మకానికి, భక్తికి ప్రతిరూపం. కోతులు సామాజిక జీవులు, సమూహాలుగా నివసిస్తూ ఉంటాయి. ఎక్కువ సమయం చెట్ల మీదనే గడుపుతాయి. నిద్ర కూడా చెట్ల మీదనే. ఇవి చాలా తెలివైన జంతువులు. వీటికి శిక్షణ ఇచ్చి ప్రదర్శనలు కూడా ఇస్తూ ఉంటారు. ఇవి అన్ని రకాల పండ్లు, కాయలు, పూలు, కీటకాలను తింటూ ఉంటాయి. కోతులకు ఐక్యూ ఎక్కువ. కోతుల ముఖ కవళికలు కొన్ని మనుషులను పోలి ఉంటాయి. అంటే తల ఊపడం, నవ్వడం, ఆవలింతలు ఇలాంటివి. మగ కోతులు ఆడవాటి కంటే పెద్దవిగా ఉంటాయి. ఆడకోతులు ఒకసారి ఒకటి లేదా రెండు పిల్లలను కంటాయి. తల్లి కోతులు కొన్ని వారాల పాటు తమ పిల్లలను పొట్టకు కరిపించుకొనో లేదా వీపుపై పెట్టుకొనో పెంచుతాయి. మానవుల కంటే ముందే అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి జంతువు కోతి. చైనీస్ రాశి చక్రంలో కోతి 9వది. ఈ రాశిలో జన్మించిన వారు తెలివైన వారుగా ఉంటారు. కష్టపడే మనస్తత్వం, ఆశావాదులు. కోతుల యొక్క జీవితకాలం 20 సంవత్సరాలు. చెట్లను నరకడం, అడవులను నరకడం వలన కోతులు జనావాసాల్లోకి వస్తున్నాయి. ఈ నరకడాలు ఆపితే కోతులు అడవుల్లో, ప్రకృతి ఒడిలో ప్రశాంతంగా ఉంటాయి కదా. ఆలోచించండి. ధన్యవాదాలు.